ఓం శ్రీ మహాగణపతి నమః. ఓం శ్రీ సాయినాథ బ్రహ్మ. ఓం శ్రీ దత్తద్రభ్య నమః. వరాల ప్రేక్షకులకు శుభోదయం. అదృష్ట కార్యక్రమంలో భాగంగా ఈ రోజున మనం ఎవరిదైతే కుంభ లగ్నం జాతకులు శని భగవానుడు పన్నెండు రాశులలో ఉన్నట్లయితే ఎలాంటి ఫలితాలు ఒకసారి మనం పరిశీలించినట్లయితే, కుంభ లగ్నమై లగ్నంలో శని భగవానుడు ఉన్నట్లయితే వారి జీవనం సామాన్య జీవనాన్ని చెప్పుకోవచ్చు. వారికి అనారోగ్య సమస్యలు కూడా ఉంటాయి. కాబట్టి ఈ కుంభలగ్నమై లగ్నంలో శని భగవానుడు ఉన్నట్లయితే వారు ప్రతిరోజు ప్రతిరోజు నూట పదకొండు సార్లు ఓం నమో భగవతే శని దేవాయ అనేది నూట పదకొండు సార్లు స్మరించండి. చేసినట్లయితే మనకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండడానికి ఆస్కారం. అంతేకాకుండా కుంభలగ్నమై రెండో స్థానంలో శని భగవానుడు ఉన్నట్లయితే వారికి ధనం ఖర్చు అవుతుంది, యోగం హీనమవుతుంది. అదేవిధంగా వారికి ఇబ్బందులు కలగడానికి ఆస్కారం ఉందండి. ఎవరైతే కుంభలగ్నమై లగ్నంలో రెండో స్థానంలో శని భగవానుడు ఉంటే తప్పనిసరిగా మృత్యుంజయ హోమం చేసుకోండి, లేదా మృత్యుంజయ శ్లోకం చదువుకోండి. ప్రతి సోమవారం సోమవారం తప్పనిసరిగా శివుడికి అభిషేకం చేయించుకోండి. దీనిలో ఎటువంటి మీరు సందేహించనక్కర్లేదు. ఎవరికైతే కుంభలగ్నమై లగ్నంలో రెండో స్థానంలో శని భగవానుడు ఉంటే తప్పనిసరిగా ఈ పరిహారాలు చేసుకోండి. కుంభలగ్నమై మూడో స్థానంలో శని భగవానుడు ఉన్నట్లయితే వారికి దుష్ట స్వభావం, అనారోగ్య సమస్యలు కలుగుతాయి. కాబట్టి వీరు మూడో స్థానంలో శని భగవానుడు ఉన్నట్లయితే ప్రతి మంగళవారం శనివారం ఆంజనేయ స్వామికి తమలపాకుల పూజ చేస్తూ పాటు హనుమాన్ చాలీసా చదవండి. రెండు సార్లు చదవండి హనుమాన్ చాలీసా ప్రతిరోజు చేసేవారు. లేదు మంగళవారమే శనివారం చేసేటట్టుంటే ఏడు సార్లు చదవండి. కుంభలగ్నమే నాలుగో స్థానంలో శని భగవానుడు ఉన్నట్లయితే వారికి సుఖజీవనం, విద్య ఉంటుంది. అదేవిధంగా భూముల వలన లాభాలు కలుగుతాయండి. ఐదో స్థానంలో శని భగవానుడు ఉన్నట్లయితే వారికి శని దశలో సుఖం, ధనం, శాంతి, అంతేకాకుండా సంతానం వలన సుఖం లేకపోవటం కలుగుతుంది. కాబట్టి ఈ సంతానం వలన సుఖం లేకపోవటం జరుగుతుంది. కాబట్టి శని భగవానుడికి సంబంధించిన గాయత్రీ మంత్రం చదవండి. ఓంకార ధ్వజాయ విద్మహే ఖడ్గ హస్తాయ ధీమహి తన్మో మంద ప్రచోదయాతు అనే గాయత్రి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చేయండి. ఈ విధంగా చేసినట్లయితే మనకి ఇబ్బంది లేకుండా ఉండటానికి ఆస్కారం. ఐదో స్థానంలో శని భగవానుడు ఉన్నట్లయితే వారు శని దశలో సుఖం, ధనం, శాంతి, సంతానం వలన సుఖం లేకపోవటం కలుగుతుంది. ఆరో స్థానంలో శని భగవానుడు ఉన్నట్లయితే మనకు వచ్చే యోగాలు హీనమవుతాయి. అదేవిధంగా శత్రువులు, రోగాలు, అప్పులు ఇవన్నీ ఉండటానికి ఆస్కారం. కాబట్టి శని భగవానుడు ఆరో స్థానంలో ఉంటే ప్రతి శనివారం శనివారం శని భగవానుడికి నూనె తిల్ ఆయిల్ సమర్పించండి. శని భగవానుడికి సంబంధించిన శ్లోకం నీలాంజన సమభాషం రైపుత్రమగ్రజం ఛాయ మార్తండ సంభూతం నమామి శనేశ్వరం అనేది ఆ శ్లోకం పంతొమ్మిది సార్లు ప్రతిరోజు చదవండి. ఏడో స్థానంలో ఉన్నట్లయితే అనారోగ్య సమస్యలు, భార్యకు కూడా అనో అనారోగ్య సమస్యలు ఉంటాయి. కాబట్టి భార్యకి అనారోగ్య సమస్యల వల్ల డబ్బు ఖర్చు అవుతుంది. కాబట్టి వెంకటేశ్వర స్వామి కవచం చదవండి. ప్రతి ఆరు నెలలకు ఒకసారి వెంకటేశ్వర స్వామిని దర్శించండి. వచ్చేటప్పుడు కాళహస్తి దర్శించినట్లయితే సమస్య లేకుండా ఉండటానికి ఆస్కారం. ఎనిమిదవ స్థానంలో శని భగవానుడు ఉన్నట్లయితే వారికి చాలా కష్టాలు, నష్టాలు జరగడానికి ఆస్కారం ఉంది. అంతేకాకుండా వీరికి శత్రువులు, రోగాలు, రుణాలు, అప్పులు కూడా కావడానికి ఆస్కారం ఉంది. కాబట్టి వీరు నీల మయూరి ఉంగరాన్ని ధరించండి. అంతేకాకుండా వీరు ఇనుముతో తయారు చేసిన ఇనుముతో తయారు చేసిన మూడంచెల చుట్లు ఉన్న ఉంగరాన్ని ధరించండి. ఇనుముతో తయారు చేసిన ఉంగరాన్ని ధరించండి. అంతేకాకుండా ప్రతి శనివారం రోజున గోధుమ రొట్టెలకు నువ్వుల నూనె రాసి కుక్కలకు ఆహారంగా ఇవ్వండి. అంతేకాకుండా వీరు పక్షులకు కూడా ఆహారం, నీరు అందజేయండి. చేసినట్లయితే ఆ దోష పరిహారం జరుగుతుంది. కుంభలగ్నమై తొమ్మిదవ స్థానంలో ఉన్నట్లయితే శని భగవానుడు వారి పేరు ప్రఖ్యాతులు ఉంటాయి, లక్షాధికారి అని చెప్పుకోవచ్చు. పదవ స్థానంలో శని భగవానుడు ఉన్నట్లయితే వారు మన తొమ్మిదవ స్థానం ఏదైతే మనం చెప్పుకున్నామో అవన్నీ యోగాలు కూడా తప్ప అన్ని వారికి భూమి ఉంటుంది. ఏ పని చేసినా అది సక్సెస్ఫుల్ అవుతుంది. కానీ వారికి కీర్తి రావటంలో ఇబ్బంది కలగడానికి ఆస్కారం ఉంది. కాబట్టి పేదవారికి ఫుడ్ ప్యాకెట్స్ అందజేయండి. పదకొండో స్థానంలో శని భగవానుడు ఉన్నట్లయితే వారు డబ్బుని అన్యాయంగా డబ్బు సంపాదిస్తారు. వీరికి శని భగవానుడు సుఖాలు, డబ్బు అన్నీ ఇవ్వటం జరుగుతుంది, కానీ అన్యాయంగా డబ్బు సంపాదిస్తారు. పన్నెండో స్థానంలో శని భగవానుడు ఉన్నట్లయితే యోగం హీనమవుతుంది, డబ్బు కూడా ఖర్చు కావటానికి ఆస్కారం ఉంది. కాబట్టి వీరు నలభై మూడు రోజులు మన్యసుత్త పారాయణ చేయించండి, పేదవారికి ఫుడ్ ప్యాకెట్ అందజేయండి. అయితే దీంట్లో ఈ కుంభలగ్నం మనం ఒకసారి పరిశీలించుకున్నట్లయితే కుంభలగ్నమునకు శని ఏ ఏ స్థానమందు ఉన్నను మిశ్రమ ఫలితాలు ఇవ్వటం జరుగుతుంది. మారక స్థానములు ఎందు షష్ఠ అష్ట వ్యయ స్థానములు ఎందున్న యోగించకపోటీయే కాక మార్గమును కూడా ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి మనం ఈ విధంగా పరిశీలించుకొని కొంచెం ఇప్పుడు ఎక్కడైతే మనకి సమస్య ఉంటుందో వారు ఇప్పుడు చెప్పినటువంటి మీకు అనుకూలమైనటువంటి పరిహారాలు చేసుకొని మనకి ఫలితం అనేది మంచి ఫలితాలు పొందటానికి ప్రయత్నించండి. నా పేరు శ్రీధర్. నా phone number double nine eight nine zero eight five one zero two. Survey జనా సుఖినో భవంతు.